హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇక్కడ మీరు చూసేది ఈరోజు మా గార్డెన్లో పూసిన కొన్ని రకాల పువ్వులు. ఇక్కడ చూస్తున్నారు కదా, రెడ్ కలర్ కాస్మోస్. కాస్మోస్లో చాలా రకాలు ఉంటాయండి. ఈ రెడ్ వెరైటీ మాత్రం చాలా బాగుంటాయి ముద్దగా. ఇవి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పూస్తాయి. మనం బంతి మొక్కల్ని ఎలా సీడ్స్తో పెంచుకుంటామో సేమ్ కాస్మోస్ని కూడా సీడ్స్తోనే. ఈరోజు సాటర్డే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి కొన్ని ఫ్లవర్స్ ఉర్లీస్లో వేసుకోవడానికి అని చెప్పి కట్ చేశాను. అలాగే మార్నింగ్ గ్లోరీ ఫ్లవర్స్ కూడా ఒక్కొక్క ఫ్లవర్ మందారం సైజ్ అంత పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి. సో కొన్ని ఫ్లవర్స్ అయితే కట్ చేసుకొని తర్వాత అవన్నీ ఇంట్లో డెకరేట్ చేసుకున్నాను. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నది జినియాస్. ఇవి కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పూస్తాయి. కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళు నన్ను అడుగుతూ ఉంటారండి, డైలీ పూజ కోసం ఏ ఫ్లవర్స్ అయితే బెటర్ అని. మనకు ఈ కాస్మోస్ అయితే చాలా బెటర్ అండి. ఎందుకంటే ఒక్క మొక్క ఉన్నా కూడా రోజు చాలా పువ్వులు వస్తాయి. ఒక మొక్క అంత బుషీగా తయారవుతుంది. ఇందులో చాలా కలర్స్ ఉంటాయి. నా దగ్గర చాలా రేర్ వెరైటీ కూడా ఉన్నాయి. మీలో ఎవరికైనా చామంతి శాప్లింగ్స్, అలాగే కాస్మోస్ శాప్లింగ్స్, ఏస్టస్, చాందిని, అలాగే బంతి శాప్లింగ్స్ అంటే పాంపాం వెరైటీవి ఏవైనా శాప్లింగ్స్ కావాలి అంటే అన్ని రకాల శాప్లింగ్స్ సేల్కి ఉన్నాయి. కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది, దానికి కాంటాక్ట్ అవ్వచ్చు.